Vijayawada Singh నగర్లో పోలీసుల భయంతో ఓ వ్యక్తి మూడంతస్తుల భవనం నుంచి దూకిన ఘటన కలకలం రేపింది. రాయుడు దుర్గారావు అనే పాత నేరస్తుడి ఇంటికి అజిత్ సింగ్ నగర్ పోలీసులు మఫ్టీలో వెళ్లారు. అతడు మూడో అంతస్తులో ఉన్నట్లుగా తెలుసుకుని అక్కడికి వెళ్లారు. అతడి భార్యను కిందికి తీసుకొచ్చారు. దుర్గారావు కోసం వెతుకుతుండగా అతడు తప్పించుకునే ప్రయత్నంలో మూడంతస్తుల భవనం పైనుంచి దూకాడు. తీవ్రంగా గాయపడ్డ అతడిని పోలీసులు ఆసుపత్రికి తరలించారు.
ఏం పేరు అతని పేరు?
అయితే దుర్గారావు గతంలో పలు కేసుల్లో నిందితుడిగా
పేరు తెలీదండి మనకి.
ఏ దుర్గారావు?
ఉన్నాడు.
బాగా హెడ్ ఇంజరీ బాగా. ఇల్లు ఇల్లు ఎక్కడ?
ఇందులో పైన పెంట్ హౌస్ అద్దెకుంటాడు.
ఏం పేరు అతని పేరు?
పేరు తెలీదండి మనకి.
ఏ దుర్గారావు? బాగా హెడ్ ఇంజరీ బాగా. ఇల్లు ఇల్లు ఎక్కడ?
ఇందులో పైన పెంట్ హౌస్ అద్దెకుంటాడు.
వాళ్ళు ఎవరైనా ఉన్నారా పైన?
ఎవరు లేరు.
Vijayawada సింగ్ నగర్లో పోలీసుల భయంతో ఓ వ్యక్తి మూడంతస్తుల భవనం పై నుంచి దూకిన ఘటన కలకలం రేపింది. రాయుడు దుర్గారావు అనే పాత నేరస్తుడి ఇంటికి అజిత్ సింగ్ నగర్ పోలీసులు మఫ్టీలో వెళ్లారు. అతడు మూడో అంతస్తులో ఉన్నట్లుగా తెలుసుకుని అక్కడికి వెళ్లారు. అతడి భార్యను కిందికి తీసుకొచ్చారు. దుర్గారావు కోసం వెతుకుతుండగా అతడు తప్పించుకునే ప్రయత్నంలో మూడంతస్తుల భవనం పైనుంచి దూకాడు. తీవ్రంగా గాయపడ్డ అతన్ని పోలీసులు ఆసుపత్రికి తరలించారు. అయితే దుర్గారావు గతంలో పలు కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు.